Hello guys, welcome back to ND Trends Guntur. So finally Surat video అయితే పెట్టేస్తున్నాను. అండ్ ఎందుకు వెళ్ళాము మనం అంటే, మనకి స్టాక్ మనోళ్ళు అండ్ మనకు తెలిసిన వాళ్ళు అన్నమాట. వీళ్ళు వచ్చేసరికి స్టాక్ కొనడానికి. సో ఇంకొకటి మనం కూడా స్టాక్ అనేది కొద్దిగా ఇంకా పర్చేస్ పెంచడానికి అయితే మనమైతే సూరత్ వచ్చేసాం అనమాట. సో ఎందుకు వీడియో చేస్తున్నా అంటే, చాలామంది కొత్త వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే కొంతమందికి డౌట్ ఉంటుందన్నమాట, సూరత్లో ఎలా ఉంటుంది ఏంటి అన్నది. సో అందుకని చెప్పి నన్ను చాలామంది అడిగారు. వాళ్ళందరి కోసం చిన్నగా అంటే చిన్న షార్ట్ లాగా అయితే చిన్న వీడియో అయితే చేస్తున్నాను. ఇదంతా శాంపిల్స్. మనకు వచ్చేసరికి మెయిన్ శారీ చూపిస్తే ఓన్లీ శాంపుల్ చీర మాత్రమే మనకు చూపిస్తారండి. అండ్ దాంట్లో మనం ఎన్ని వేయాలి ఏంటి అన్నది, ఎంత క్వాంటిటీ వేయాలి, ఎన్ని బేలు కొనాలి అన్నది అక్కడ పక్కన రాస్తున్నారు చూసారా. సో అలా రాసుకుంటారు. అండ్ ఇవన్నీ కూడా శాంపిల్స్ అనమాట. ఇందులో వచ్చేసరికి ఇప్పుడు శారీ చూపించారు కదా, ఇదే 8 కలర్ చార్ట్ అనేది చూపిస్తారు. అండ్ క్యాట్లాగ్ ఉంటుంది, ఆ క్యాట్లాగ్ చూసుకొని మనం ఆర్డర్ పెట్టుకోవడమే. ఇవన్నీ కూడా శాంపిల్సే. బట్ మీకు ఇప్పుడు ఎంత క్లారిటీగా చూపించినా సరే మనకు వచ్చేసరికి సూరత్లో అసలు అలా చూపినే చూపిరండి. ఏదైనా కూడా ఒకసారి చూస్తాము, ఆర్డర్ పెట్టేసుకోవడమే. సో అలాగా మనం బల్క్గా ఎన్ని బేళ్ళు కొంటే అంత పర్చేసింగ్ అంత ఇదనేది ఉంటుందన్నమాట. సో వీడియో చూశారు కదా, ప్రతిదీ కూడా చాలా చాలా కష్టపడి అండ్ మీకోసం మీకు నచ్చిద్ది అని చెప్పి ప్రతి ఒక్కటి కూడా మనమైతే ఆర్డర్ పెట్టామన్నమాట. అండ్ లంగావని కలెక్షన్స్ కానివ్వండి, అండ్ శారీస్ కలెక్షన్స్ కానివ్వండి, వాషబుల్ కలెక్షన్స్ కానివ్వండి. రంజాన్కి వచ్చేసరికి సూరత్లో వాషబుల్ కలెక్షను చాలా అంటే చాలా బాగా వస్తుంది. అండ్ హై క్వాలిటీ, లో క్వాలిటీ అన్నీ కూడా మీకు చాలా మంచిగా తేటం అనేది జరిగింది. అండ్ కలెక్షన్ మొత్తం కూడా చూడండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎక్కువ తిట్టుకోవద్దు, అంటే చాలా లేట్ అయిపోయింది సూరత్ వీడియో. బట్ అంత కలెక్షన్ కూడా మీకు కళ్ళకు కట్టినట్టు వీడియోలో అయితే చూపిస్తారనమాట. సో ఇప్పుడు చూసుకున్నారు కదా ఎలా సెలెక్షన్ చేసుకోవాలి ఏంటి, ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది. సో నెక్స్ట్ వచ్చేసరికి సూరత్ మార్కెట్ ఎలా ఉంటుంది ఏంటి అన్నది కూడా మీకు ఒకసారి మొత్తం చూపిస్తాను. ఇదంతా కూడా సూరత్ మార్కెట్ అండి. మనకు వచ్చే పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా ఇక్కడ మనకి ఇలా శాంపిల్స్ ద్వారా ఇస్తారనమాట. ఇవన్నీ కూడా శాంపిల్స్ మీకు ఆర్డర్ పెట్టుకునే దాన్ని బట్టి మనకైతే వదులుతారు. సో మార్కెట్ చూసుకున్నారు కదా, మనకు వచ్చేసరికి ఇవన్నీ మార్కెట్ ఫీల్డ్, ఇది మొత్తం మార్కెట్ ఏరియా అనమాట. బట్ చాలామంది మోసపోతారు. అండ్ మోసపోవద్దండి. ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది కూడా అంటే తెలియక వెళ్ళిపోయి చాలామంది మోసపోతారు. సో అలా మోసపోవద్దు. క్లారిటీగా మీకు హోల్సేల్ షాప్స్ అనేవి వేరే ఉంటాయి, రిటైల్ షాప్స్ కూడా ఉంటాయి సూరత్లో, అదొక్కటి గమనించండి.